బిస్మిల్లాహిర్ రెహమానిర్ రహీం. తులారా, ఈ రోజున సేఫర్ ఇంటర్నెట్ డే అని చెప్పేసి ఒక డే ఉందండి. అంటే సురక్షితమైనటువంటి అంతర్జాల దినోత్సవము. అంటే ఇంటర్నెట్లు సేఫ్గా ఏ విధంగా చేయాలి అని చెప్పేసి దీని థీమ్, ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే టుగెదర్ ఫర్ బెటర్ ఇంటర్నెట్, అంటే మంచి అంతర్జాలం కోసం అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి అని చెప్పేసి. ఓకే, దీనికి ప్రధానమైనటువంటి లక్ష్యం ఒకటే, ఇంటర్నెట్లో జరిగే నేరాలు గురించి అవగాహన కల్పించడము, ఇంటర్నెట్లో జరిగే మోసాల గురించి అవగాహన కల్పించడము, ఇంటర్నెట్ వలన కలిగే నష్టాలను గురించి ప్రజలకు తెలియచెప్తూ దాని నుండి బయటపడే ప్రయత్నం చేయడం దీని యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. మనం నమ్మినా నమ్మకపోయినా ఇంటర్నెట్ అనేది ఈ రోజున భస్మాసుర హస్తంగా మారిపోయింది. భస్మాసురుడు అని చెప్పేసి ఒక రాక్షసుడు ఉండేవాడు కదండి. ఎవరిపై తలపెడితే, ఎవరి తలపై చేయి పెడితే వాళ్ళు భస్మమైపోయి ఒక వరాన్ని కోరుకుంటాడు. ఆ తర్వాత వరం ఇచ్చినటువంటి ఆయన్నే ఆ తలపై పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. సరే, కాబట్టి ఈ విధంగా మనము ఎంతో ప్రయోజనం కోసము, మన లాభాల కోసం తయారు చేసుకున్నటువంటి ఈ ఇంటర్నెట్ ఈ రోజున ఏం జరుగుతుందంటే చాలా రకాల చెడులకు ఇది నిలయమైపోయింది. చెప్పాలంటే అశ్లీలము, అనైతికత, కరాల నిచ్చెన చేస్తున్నాయి చెప్పాలంటే. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా మార్చేసే శక్తి ఇంటర్నెట్కి వచ్చేసింది. ఎందుకంటే ఏమీ లేని ఒక పనికి మాలిన వాడిని అత్యంత కార్యదక్షునిగా తీర్చిదిద్దేస్తుంది ఇది, ఈ ఇంటర్నెట్ అనేది. అదేవిధంగా ఎంతో తెలివైనటువంటి వాడిని పనికి మాలిన వాడిగా కూడా చేసేస్తుంది ఆ విధంగా. ఎందుకంటే ఒక సామెత ఉంది చూసారా, చెప్పిందే చెప్తే చెప్పిందే చెప్పిందే చెప్తూ ఉంటే కొంతకాలానికి అదే నిజమనుకుంటాడు జనం. తినగా తినగా వేము కూడా తీయనగునని చెప్పేసి మనకు చెప్తారు. కాబట్టి ఒక చెడ్డ వ్యక్తిని తీసుకొచ్చి మంచోడు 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 అని చెప్పేసి ఒక 100 సార్లు చెప్పాడు అనుకోండి, 101సారి మంచోడేమో అని చెప్పేసి మనకు ఆలోచన వచ్చేస్తుంది సహజంగా. ఆ విధంగా జరుగుతుంది. ఏమీ రానటువంటి వాళ్ళని తీసుకువచ్చి ప్రపంచంలో ఇంతకు మించినటువంటి గొప్పవాడు లేడు అని చెప్పేసి ప్రచారం చేసి ప్రభుత్వాలను కూడా ఏర్పాటు చేసుకుంటున్నాయి. ఆ విధంగా మారిపోయింది ఇంటర్నెట్ అనేది. సోదర మహాశీలారా, ఈ విధంగా ఇంటర్నెట్ ఇంకా చెప్పాలంటే ఆర్థిక నేరాలు మనం చెప్పనవసరం లేదు. ఇంట్లో కూర్చొని ఈ విధంగా ఒక ఫోను లేకపోతే కంప్యూటర్ ఉంటే లక్షల లక్షల దోపిడీ మనకు తెలియకుండా మన అకౌంట్ నుంచి తీసేసి దుబ్బేసి దొంగిలించేసి అనేకమైనటువంటి నేరాలు మనం చూస్తున్నాం ఈ రోజున. సోదర మహాశిలారా, ప్రైవేట్ ఇన్ఫర్మేషన్ అనేది సేఫ్టీయే కాదు. మనకు లేని ప్రైవేట్ ఇన్ఫర్మేషన్ అంటే మన యొక్క ఫోన్ నెంబర్లు, మన వ్యక్తిగత వివరాలు, మనం అనుకుంటున్నాం అంత బాగానే ఉంది కదా అని చెప్పేసి, కానీ ప్రతీది కూడా బయటికి వెళ్ళిపోతుంది. మనం ఏం చేస్తున్నామో, ఎక్కడ ఉంటున్నామో, ఏ రోజు ఏం చేస్తున్నామో అంత మన డైలీ రొటీన్ అంతా కూడా వెళ్ళిపోతుంది అంతా కూడా.
తర్వాత ఇంకా ఇందులో చాలా రకాలైనటువంటి నేరాలు ఉన్నాయి. ఇందులో ఇంటర్నెట్ స్కామ్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా మాల్వేర్, స్పైవేర్ అని చెప్పేసి ఒక రకమైనటువంటి ఒక బగ్ను అందులో చూపిస్తారు. మనము మామూలుగా ఓపెన్ చేసామనుకోండి, మన మొత్తం సమాచారం అంతా కూడా వాళ్ళ వద్దకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏమో వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడము, రకరకాలైన, ప్రధానంగా ఎక్కువగా మహిళలు దీని బారిన పడుతున్నారు, సంసారాలు అంతా సర్వనాశనం చేసుకుంటున్నారు. బాగానే ఉంది. ఇక్కడ ఏంటంటే మనము గమనించవలసింది, ప్రభుత్వ నియంత్రణ కంటే స్వీయ నియంత్రణ అనేది చాలా ముఖ్యం. మనకు మనము కంట్రోల్ చేసుకోవడము, మనకు మనము జాగ్రత్త పాటించడం తప్పించి ప్రభుత్వాలు కూడా ఏమీ కూడా చేయలేనటువంటి పరిస్థితులు. అవి మాత్రం ఎంతని చేస్తాయి. కాబట్టి మనిషి స్వీయ నియంత్రణ ఉండాలి, మనిషి కంట్రోల్లో ఉండాలి. మనిషి ఏది చేయాలి ఏది చేయకూడదో అతను స్వయంగా నిర్ణయించుకోవాలి. అప్పుడు నిర్ణయించుకుంటే అతను తన బిడ్డలకు కూడా సరైనటువంటి గైడెన్స్ ఇస్తాడు. తల్లిదండ్రులే ఈ విధంగా చెడు మార్గాల, చెడు వ్యవహారాల్లో ఇంటర్నెట్ను ఉపయోగిస్తున్నప్పుడు బిడ్డలు బాగుండాలని చెప్పేసి ఏ విధంగా కోరుకుంటాం ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి తల్లి చేన్న మేస్తే బిడ్డ గట్టున మేస్తుందని చెప్పేసి ఒక సామెత కూడా ఉంది. కాబట్టి ఈ విధంగా మన స్వీయ నియంత్రణ మనము చేసినప్పుడే దీన్ని మనము ఆపగలము. దివ్య ఖురాన్లో ఒక మాట ఏం చెప్తారంటే, వలా తక్ఫు మా లైసలక బిహి ఇల్ము. ఈ ఇంటర్నెట్ వల్ల ఇంకొక నష్టం ఏంటంటే, ఏం జరిగినా కూడా అది కరెక్టేనేమో అన్న ఆలోచన ఒకటి. కాబట్టి రకరకాలైనటువంటి చెడు ప్రచారం జరుగుతుంది ఒక వర్గంపై లేకపోతే మరొకటి. మనం అది ఇంటర్నెట్లో చూపించిందంతా కూడా అది నిజమే అని చెప్పేసి నమ్మేసే పరిస్థితి. దైవం ఏం చెప్పారంటే, వలా తక్ఫు మా లైసలక బిహి ఇల్ము, మీకు తెలియని విషయాల వెంట పడకండి అంటాడు. ఇన్న సమా వల్ బసర వల్ ఫుఆద కుల్లు ఉలాయిక కాన మస్ఊలా. మీ చెవుల గురించి, మీ కండ్ల గురించి, మీ మనస్సు గురించి తప్పనిసరిగా నేను అడుగుతాను. ఎందుకు నమ్మావు ఈ విషయాలు, ఎందుకు చూసావు, ఎందుకు విన్నావు అని తప్పనిసరిగా నేను ప్రశ్నిస్తానని చెప్పేసి దైవం హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి సోదర మహాశయులారా, సేఫ్ ఇంటర్నెట్ అది మనము సెల్ఫ్తోనే మనము సాధ్యమవుతుంది. మనము స్వయంగా నియంత్రణ చేసుకోవాలి. అదేవిధంగా అలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయాన్ని కూడా మన వ్యక్తిగత సమాచారాన్ని ఇతరులకు పంచకుండా చాలా జాగ్రత్తగా బ్యాంక్ వాళ్ళు ఇస్తున్నటువంటి ఆ జాగ్రత్తలు పాటిస్తూ ఈ విధంగా కొన్ని జాగ్రత్తలు పాటించడం, ఇంకా రకరకాలైనటువంటి చెత్త అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకోవడం వలన కూడా ఈ నష్టాలు జరుగుతుంటాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు పాటించి మనము మనల్ని రక్షించుకోవడమే కాకుండా మన కుటుంబాన్ని, అదేవిధంగా మన సమాజాన్ని రక్షించే ప్రయత్నం చేద్దాం. సర్వేజన సుఖినో.